టీడీపీని వీడేందుకు సిద్ధమయ్యారు ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు. టికెట్ కేటాయించకపోగా బుజ్జగింపులు కూడా జరపలేదు, చర్చలు కూడా జరపలేదంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శివరామరాజు ఆఫీసులో ఇప్పటికే టీడీపీ బ్యానర్లో హోర్డింగ్లను తొలగించారు. వైసీపీ నేతలతో టచ్ లోకి వెళ్లారు ఉండి మాజీ ఎమ్మెల్యే. తన భవిష్యత్ కార్యాచరణను శనివారం ప్రకటిస్తామని అంటున్నారు శివరామరాజు.
నన్ను సంప్రదించకుండా సీట్ అనౌన్స్ చేశారు. ఆ విషయం అందరికీ తెలుసు. కనీసం ఇప్పుడు ఈ 15 రోజుల్లో కూడా నన్ను ఇంకా పలకరించింది కానీ నీ అవసరం నాకు ఉంది, నీ సేవలు మాకు కావాలని చెప్పి కనీసం ఎవరు మాట్లాడిన పరిస్థితి కూడా లేకుండా పోయింది. అంటే మన పట్ల వాళ్ళు ఏ విధమైన ఆలోచనతో ఉన్నారు. 20 సంవత్సరాలు పార్టీ కోసం కమిట్మెంట్ తోటి పనిచేసిన వ్యక్తి పట్ల వాళ్ళ తీరు ఏ విధంగా ఉందన్నది అందరికీ తెలుస్తుంది. నా పట్ల తీరు, అధిష్టానం వ్యవహరించిన తీరు ఉండి నియోజకవర్గ ప్రజానీకం అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. శనివారం మధ్యాహ్నం మీకు 4 గంటలకల్లా ప్రెస్ మీట్ పెట్టే ప్రెస్ మీట్లో నేను ఏ ప్లాట్ఫామ్ మీద వస్తున్నాను అన్నది చెప్తాను. ఖచ్చితంగా నేను ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నాను.